నమస్కారం.
ఇది తిక్కయ్య గారి పొలం. ఇది మాలపల్లి గ్రామము. ఈయన సూపర్ బంటి విత్తనాలు సాగు చేశారు. దాదాపు 2.5 ఎకరాల దాకా ఈయన సూపర్ బంటి సాగు చేశారు. ఏ విధంగా కాయ సెట్ అయిందనేది మీరు కూడా చూసుకోవచ్చు. ఇప్పటికి 90 రోజులు అయింది ఇదంతా మొత్తం, అంత చేను మొత్తం 90 రోజులు అయింది. ఈయన కేవలం 3 నుంచి 4 సార్లు మాత్రమే స్ప్రే చేశాడు ఇప్పటి వరకు సూపర్ బంటిని. కింద నుంచి కూడా కాయ సెట్ అయింది. ఇది మీరు ఏ విధంగా సెట్ అయిందో చూసుకోవచ్చు. చెట్టుకి దాదాపుగా 70 నుంచి 75 కాయలు ఉన్నాయి చెట్టుకి. ఎక్కడైనా చూసుకోవచ్చు, కింద నుంచి కూడా కాయలు. కింద ఇంకోటి సైడ్ స్క్వేర్ కూడా వచ్చింది, ఇంకోటి సైడ్ కూడా వచ్చింది. సైడ్ కూడా ఏ విధంగా వచ్చింది అనేది కూడా మీరు కూడా చూసుకోవచ్చు. ఎక్కడ చూసుకున్నా కూడా కాయ పై వరకు కూడా కాయ సెట్ అయిపోయింది. దోమపోటు కూడా చాలా తక్కువ దీనికి. ఇక్కడే మన వాళ్ళ చేను పక్కన చేను రైతు ఉన్నాడు. మీ పేరు ఏం పేరునా?
నాగన్న నా పేరు.
నాగన్న. ఏదైనా ఇది సూపర్ బంటి? ఇది ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది?
సూపర్ బంటి బాగుంది, బాగుంది, బాగుంది.
మీ చేను కంటే బాగుందా?
బాగుంది, బాగుంది.
బాగుందా?
అన్ని చేనుల పక్కల కంటే చేను ఏర్పడింది, బాగుంది.
బాగుంది.
ఈ 6 నెలలు తక్కువ అంత ఏమేం లేదు, చిగురు కూడా బాగుంది, కాయలు కూడా బాగుంది. దగ్గర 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 కాయలు
కాయలు కూడా దగ్గర దగ్గర గొలుసు కట్టు మాదిరిగా ఉంటాయి కాయలు కూడా నీట్గా.
గొలుసు కట్ట మాదిరి నీట్గా అంతా ఇట్లా బాగా వచ్చేది ఇట్లా బాగుండదు.
మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు.
చూస్తాం కదా మామూలు మడ పక్కలనా బాగుండదు.
కింద నుంచి కూడా కాయ, ఇది
కింద నుండి కాయ పైన వరకు ఇంకా జుట్టు వరకు కాపు ఇంకా
జుట్టు వరకు కాయ, ఎక్కడ చూసుకున్నా కూడా కాయ.
కాయ
వచ్చే సంవత్సరం వేస్తారా మీరు కూడా?
వేస్తాం,
చేను చుట్టుముట్టు అందరికి చెప్తారా?
అందరు చెప్తాం. ఇలా చూస్తాం అప్పుడు ఒక్క పార పండించేదంటే ఇంకా కాయ నాన్న చెప్తాను కదా, చేను పక్కల మెన్షన్ నాన్న చెప్తాను కదా, కాయ మాత్రం బాగా పట్టదని మీకు ముందరే చెప్తాను కదా. సూపర్.